ప్రతిరోజు సామెతలలో మార్చ్ ఆరవ తారీఖు సామెతలు ఆరవ అధ్యాయములో ఉన్న ముప్పై ఐదు వచనములు నా కుమారుడా నా కుమారుడా నీ చెలికాని కొరకు పోటబడిన ఎడలా పరుని చేతిలో పరుని చేతిలో నీవు నీ నీ నోటి మాటల వలన నీవు చిక్కుబడి ఉన్నావు నీ నోటి మాటల వలన పట్టబడి ఉన్నావు నా కుమారుడా చెలికాని చేత నీ నువ్వు త్వరపడి వెళ్ళి త్వరపడి విడిచిపెట్టుమని విడిచిపెట్టుమని నీ చలికాని నీ చలికాని బలవంతము చేయుము బలవంతము చేయము ఇలాగు చేసి ఇలాగు చేసి తప్పించుకొనము నీ కన్నులకు నీ కన్నులకు నిద్రయైనను నీ కనురెప్పలకు కనురెప్పలకు కొనుకు పాటైనను కొనుకు పాటైనను చేతు నుండి లేడి తప్పించుకొననట్లును ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకున్నట్లును తప్పించుకునుము సోమరి చీమల యొద్కు వెళ్ళుము వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకునుము వాటికి న్యాయాధిపతి లేకున్నను పై విచారణ కర్త అధిపతి లేకున్నను అవి వేసవ కాలమందు ఆహారము సిద్ధపరచుకున్నను కోతకాలమందు ధాన్యము కూర్చుకును సోమరి ఎందాక నీవు పండుకుని ఎందువు ఎప్పుడు నిద్ర లేచదవు ఇక కొంచెము నిద్రించెదని కొంచెము కునికి కొంచెము సేపు చేతులు ముడుచుకుని అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు ఎద్దుకు వచ్చును ఆయుధదారుడు వచ్చినట్లు లేమిని ఎద్దుకు వచ్చును కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడును దుష్టుడునై ఉన్నాడు వాడు కన్ను గీటుచు కాళ్ళతో సైగ చేయును వ్రేళ్లతో గురుతులు చూపును వాని హృదయము అతి మూర్ఖ స్వభావము గలది వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును కాబట్టి ఆపద వాని మీదికి హఠాత్తుగా వచ్చును వాడు తిరుగులేకుండా ఆ క్షణమందే నలుగొట్టబడును ఎహోవాకు అసహ్యములైనవి కలవు ఏడును ఆయనకు హేయములు అవేవనగా అహంకార దృష్టియు కళ్ళలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులును దుర్యోచనలు యోచించు హృదయమును కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును నాకుమరుడా నీ తండ్రి ఆజ్ఞను గైకునుము నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకును నీ మెడ చుట్టూ వాటిని కట్టుకునుము నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును నీవు పండుకునున్నప్పుడు అది నిన్ను కాపాడును నీవు మేలుకునున్నప్పుడు అది నీతో ముచ్చటించును ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు చెడు స్త్రీ యొద్దుకు పోకుండను పరస్త్రీ పలుకు ఇచ్చకపు మాటలకు లోబడుకుండను అవి నిన్ను కాపాడును దాని చక్కదనమందు చక్కదనమందు నీ హృదయములో ఆశపడకుము అది తన కనురెప్పలను చికిలించి నిన్ను లోపర్చుకొన నియ్యకుము వేశ్యా సాంగత్యము చేయువానికి రొట్టె తునక మాత్రము మిగిలి ఉండును మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకుని ఎడలా వాని వస్త్రములు కాలకుండునా ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల వాని పాదములు కమలకుండునా తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు దొంగ ఆకలికొని ప్రాణ కొరకు దొంగిలిన ఎడల ఎवरुन వాని తిరస్కరింపరు కదా వాడు దొరికిన ఎడల ఏడంతలు చెల్లింపవలెను ఏడంతలు చెల్లింపవలెను తన ఇంటి తన ఇంటి ఆస్తి అంతయు అప్పగింపవలెను జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధి శూన్యుడు ఆ కార్యము చేయువాడు స్వనాసనమును కోరువాడే వాడు దెబ్బలకు అవమానమునకును పాత్రుడగును వానికి కలుగు అపకీర్తి ఎన్నటికి తొలగిపోదు భర్తకు పుట్టు రోషము మహా రౌద్రము గలది ప్రతీకారము చేయు కాలమందు అట్టివాడు కనికరపడడం ప్రాయత్సితం ఏమైనా నీవు చేసినను వాడు లక్ష్య పెట్టడు ఎంత గొప్ప బహుమానములు వాడు ఒప్పుకొనడు ఇంతటితో సామెతలు ఆరవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి